Diamonds are forever అంటూ సాగే జేమ్స్ బాండ్ థీమ్ సాంగ్ చాలా మందికి గుర్తుండే ఉంటుంది. అత్యంత కఠినమైన లోహంగా వజ్రాన్ని చెప్తూ ఉంటారు. ఇప్పుడు కఠినమే కాదు, అత్యంత ఖరీదైనది కూడా ఓ వజ్రం రికార్డు క్రియేట్ చేయబోతోంది. మన దగ్గర లభ్యమై దేశాలు దాటిన the Golconda royal blue diamond గురించే ఈ ఇంట్రో అంతా కూడా. సరిగ్గా రెండు నెలల తర్వాత న్యూయార్క్ సిటీలో ఈ బ్లూ డైమండ్ వేలానికి రానుంది. ఆ వేలం పాటలో కనీసం అంటే కనీసం మూడు వందల కోట్ల రూపాయల ధర పలుకుతుందంటున్నారు. ఆ విశేషాలు ఈ స్టోరీలో చూద్దాం.
కొల్లూరు గనుల్లో పుట్టిన వజ్రమది. న్యూయార్కులో వేలానికి సిద్ధం. కనీసం మూడు వందల కోట్ల ధర పలికే అవకాశం. ఆ పైన నాలుగు వందల ముప్పై కోట్లకు కూడా పాడొచ్చు. అత్యంత అరుదైన బ్లూ డైమండ్ కేటగిరీకి చెందిన ఓ వజ్రాన్ని మే పద్నాలుగున అమెరికాలో వేలం వేయనున్నారు. ఒకప్పుడు భారతదేశ రాజవంశస్థులు ధరించిన వజ్రంగా దీనికి ప్రాచుర్యం ఉండగా, జార్ అనే పర్షియన్ కంపెనీ అంచనా ప్రకారం కనీసం మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల ముప్పై కోట్ల వరకు ఈ డైమండ్ ఖరీదు ఉంటుందంటున్నారు. మే పద్నాలుగున న్యూయార్క్లో క్రిస్టీస్ అనే సంస్థ అరుదైన రత్నాలు, ఆభరణాలు, వజ్రాలను వేలం వెయ్యనుంది. ఇందులోనే ఒకప్పుడు ఇండోర్, బరోడా రాజవంశస్థులు ధరించిన గోల్కొండ బ్లూ డైమండ్ను కూడా వేలానికి పెడుతున్నారు. ఈ అరుదైన నీలి వజ్రం చరిత్ర చూస్తే ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా కొల్లూరులో ఈ వజ్రం లభ్యమైందని చెప్తారు. ఆ తర్వాత ఇండోర్ను పాలించిన మహారాజా యశ్వంతరావు హోల్కర్ రెండు దగ్గరికి చేరిందట. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై మూడులో మహారాజా తండ్రి దీనిని ఓ బ్రాస్లెట్లో పొదిగించారు. అనంతరం ఆభరణాలను రీడిజైన్ చేయడంలో భాగంగా ఇండోర్ పియర్ వజ్రాలతో చేసిన నెక్లెస్లో the Golconda బ్లూను అమర్చారు. దీనికి ఆధారంగా అప్పటి French painter Bernard Boutet de Monvel గీసిన మహారాణి చిత్రపటంలో ఈ నెక్లెస్ కనిపిస్తుంది. కొన్నేళ్లకు అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ వజ్రాన్ని న్యూయార్క్ ఆభరణాల వ్యాపారి హ్యారీ విన్స్టన్ కొనుగోలు చేశాడు. అయితే తిరిగి అది బరోడా మహారాజా దగ్గరకు, ఆ తర్వాత ప్రైవేట్ సంస్థల చేతుల్లోకి వెళ్లినట్లు తెలుస్తోంది. తాజాగా ఇప్పుడు ఈ రేర్ బ్లూ డైమండ్ వేలానికి రావడంతో అందరిలో ఆసక్తి వ్యక్తమవుతోంది.